చిలక చందన పట్టు చీరే కట్టిందోయ్, చిలిపి చకిలి మీద సిగ్గే పుట్టిందోయ్. అయితే ఎక్కు మరి పందిరి మంచం, త్వరగా ఇచ్చుకో ముద్దుల లంచం.
నీకు కాలేజీకి లేట్ అవుతున్నట్టుంది.
అవును గోపి, నేను వెళ్తాను.
సరే, మీ నాన్న చెప్పేసి సరేనా? మేమిద్దరం 5 సంవత్సరాలు గాఢంగా ప్రేమించుకుంటున్నా, తొందరలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. ఏంటో చాలా ఆనందంగా ఉంది.
బాబా పేపర్ చూద్దామంటే చాలు, ఎక్కడ చూసినా లవ్వులు లవ్వులు లవ్వులు. ఏంటమ్మా ఏంటి టెన్షన్ పడుతున్నావు ఏంటి?
ఏం లేదు.
డబ్బులైనా కావాలా?
ఏం లేదు నాన్న.
ఓ జ్వరం ఏమైనా వచ్చింది ఏంటమ్మా?
లేదు నాన్న.
మరి ఏంటి చెప్పమ్మా.
నాన్న, నేను మీకు ఒక విషయం చెప్పాను నాన్న.
చెప్పు తల్లి.
నేను ఒక అబ్బాయిని గాఢంగా ఇష్టపడుతున్నాను నాన్న.
అంటే ప్రేమిస్తున్నావు అమ్మా?
అవును నాన్న.
కాలేజీకి చదువుకోమని పంపిస్తే ప్రేమిస్తున్నావా? ప్రేమ? ఇరుగు పొరుగు వాళ్ళందరూ వయసు వచ్చిన ఆడపిల్లని పెళ్లి చేసి అత్తారింటి పంపాలి, ఎందుకు కాలేజీకి వెళ్ళేది అంటే నా కూతురు అందరూ ఆడపిల్లలాగా మోసపోకూడదని చెప్పి కాలేజీలో చదువుకోమని పంపిస్తే ప్రేమలు కావాలా? ప్రేమలు
నాన్న, తను చాలా మంచోడు నాన్న.
వస్తే పిచ్చిదానా, ప్రతి ఒక్కరూ ప్రేమిస్తున్నారు, ఒక్కరు కాపురం అన్నా నిలబడినట్టు ఎక్కడన్నా విన్నావా?
లేదు నాన్న, తను చాలా మంచోడు నాన్న. అలా కాదు నాన్న, ప్లీజ్ నాన్న, ఒప్పుకోండి నాన్న.
వస్తే పిచ్చిదానికి ఎంత చెప్తున్నా అర్థం కావట్లేదా? ఎక్కడో ఆడపిల్ల ఎందుకే, మీ అత్తను తీసుకోవే. నీలాగే కాలేజీలో చదువుకుంటారంటే జాయిన్ చేస్తే ప్రేమ ప్రేమ అని చెప్పి ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళింది. ఆడు సంవత్సరం జరగకముందే నా చేతుల్లో శవాన్ని పెట్టాడే. అలాంటి బతుకు నీకు ఉండకూడదే. నువ్వు నా కూతురివే, నీ లైఫ్ బాగుండాలని తండ్రి ఆవేదనే, అర్థం చేసుకోవే పిచ్చిదానా. ఇప్పుడే చెప్తున్నాను గుర్తుపెట్టుకో, మళ్ళీ కాలేజీకి వెళ్ళి చదువుకుంటానంటే ఓకే, మళ్ళీ ప్రేమ ప్రేమ అని ఆడ వెనకాల తిరుగుతున్నావు అని తెలిసిందో నీ కాళ్ళు ఎరగొట్టి ఇంట్లో పెడతా. బయటికి.
మా నాన్న ఇలా అర్థం చేసుకుంటాడు అనుకోలేదు. చిన్నప్పటి నుంచి నేను ఏమడిగినా కానీ చెప్పకుండానే తీర్చాడు. నా గోపి విషయంలో కూడా ఇలాగే చేస్తాడు అనుకున్నాను. కానీ నా గోపి లేని ఈ జీవితం నాకొద్దు. నేను నా ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
ప్రియా 2 రోజుల నుంచి అసలు ఫోన్ కూడా చేయట్లేదు, మనమే చేద్దాం. ఏంటి ఫోన్ కలవట్లా?
2 రోజుల నుంచి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళావురా?
అదే నా లవర్ దగ్గరికి వెళ్ళి వచ్చాను రా, త్వరలో పెళ్లి చేసుకుందాం అనుకున్నా.
లవర్ దగ్గరికి వెళ్ళావా? ఈ కాలంలో ఒక అమ్మాయి ప్రేమించిందంటే ఖచ్చితంగా అది మోసం చేయడానికేరా.
రే అందరిలా నా ప్రియా కాదు, అర్థమైందా?
చిన్నప్పటి నుంచి ఎంత స్నేహంగా పెరిగావురా, ఒక అమ్మాయి కోసం ఇప్పుడు నువ్వు నా కాలర్ పట్టుకున్నావు.
తప్పుగా మాట్లాడమాకరా తన గురించి. వదిలేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ నా ప్రియ అలా కాదురా, అర్థమైందా?
అరే అది ఖచ్చితంగా నిన్ను వాడుకోవడానికే ప్రేమిస్తుందిరా. నా స్నేహానికి నువ్వు ఇచ్చిన బహుమతం చాలరా గోపి. నువ్వేదో అమ్మాయిని ప్రేమించి ఎక్కడ మోసపోయి చెడిపోతావని నీకు ఇవన్నీ చెప్పాను, కానీ నీ స్నేహం కోసమే చెప్పాను రా.
మాకు తెలిసా, నువ్వు వెళ్ళవే.
ఓకేరా, ఏదో ఒక రోజు తెలుసుకొని.
పెద్ద చెప్పొచ్చాడు లవ్ గురు. అర్జెంటుగా నా ప్రియ ఎక్కడ ఉంది, అర్జెంటుగా వెళ్ళి కలవాలి.
మా నాన్నకు ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం. ఇటు నాన్నని వదులుకోలేను, అటు నన్ను ప్రేమించిన వాడిని వదులుకోలేను. ఇప్పుడైనా ఒప్పుకుంటాడేమో మా నాన్న. ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం. హలో,
నువ్వా? నువ్వు చచ్చిపోయా అనుకున్నాను, ఇంకా బతికే ఉన్నావా?
ఒప్పుకోండి నాన్న, ప్లీజ్ నాన్న.
నాకు ఇంకేం చెప్పొద్దు, నన్ను కాదని వెళ్ళిపోయావు కదా.
లేకపోతే బతకలేను నాన్న.
నేను కావాలన్నప్పుడు నన్ను వదులుకో, లేదంటే నన్ను వదులుకో.
నాన్న,
రే ప్రియా ఫోన్ ఎత్తట్లేదురా, call waiting call waiting call waiting వస్తుందిరా.
ఎత్తలేదా? నేను చెప్పానా అది ఇంకొకరితో తిరుగుతుందిరా అని. అరే కావాలంటే నువ్వు మళ్ళీ ఫోన్ చేయి, లేక వాళ్ళ నాన్న లేకపోతే వాళ్ళ తమ్ముడు అని చెప్తారా ఈ కాలపు అమ్మాయిలు.
నా ప్రియా అలాంటిది కాదు, ఇప్పుడు నీకు నిరూపిస్తాను రా. హలో, ఎవరితో మాట్లాడుతున్నావు ఎంతసేపు?
మా నాన్నతో మాట్లాడుతున్నాను గోపి.
ఏమని చెప్పిందిరా?
వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్నా అని చెప్పిందిరా.
ఇంకొద్ది రోజులైతే వాళ్ళ తమ్ముడు అని చెప్తుందిరా. మీలాంటి వాళ్ళందరూ మేము చెప్పినప్పుడు రియలైజ్ అవ్వర్రా, మీరు మోసపోతేనే రియలైజ్ అవుతారు.
ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు రా తను. తను అలా చెయ్యదురా, అలా తన తప్పు చేయదురా, తప్పు చేయదు. హలో,
గోపి ఏంటి మళ్ళీ చేస్తున్నాడు, అస్సలు అర్థం చేసుకోడు.
ఎవరితో మాట్లాడుతున్నావు అంతసేపు? నువ్వు నన్ను మోసం చేస్తున్నావా చెప్పు.
నేను నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? మా నాన్నతో మాట్లాడుతున్నానని చెప్పాను కదా,
మీ నాన్నతో మాట్లాడితే అంతసేపు మాట్లాడతారా?
ఎందుకు నీకు ఇంత అనుమానం? అస్సలు అర్థం చేసుకోవు నన్ను.
నువ్వు ఎక్కడో చెప్పు, నేను అర్జెంట్గా నీ దగ్గరకు వస్తా.
రారే, నీ పార్క్ దగ్గర ఉన్నారా?
తరగతి గదిలోనే మిగిలిన మనసు.
అరే నేను అర్జెంట్ ప్రియా దగ్గరికి వెళ్ళి వస్తాను రా. చెప్పే, నిజంగా ఎవరితో మాట్లాడుతా చెప్పు. నీ గురించి ఎవరెవరో ఏదేదో మాట్లాడుతుంటే నాకు బాధేస్తుంది.
చెప్పాను కదా గోపి, మా నాన్నతో మాట్లాడుతున్నానని చెప్పి.
అబద్ధాలు అబద్ధాలు ఆడతావు,
నిన్నే నమ్మి చేశానే నేరం, కళ్ళే తెరిచి వెళుతున్నా దూరం.
ఇంకా ఎన్ని నాటకాలు ఆడతావు? ఛీ, నీ బతుకు. నీకు మోసం చేయడానికి నేనే దొరికానా? ఇంకెవ్వరు లేరా?
ఎందుకు నా మీద నిందలేస్తున్నావు? అసలు నమ్మవా అని చెప్పింది మా నాన్నతో మాట్లాడుతున్నానని చెప్పాను కదా.
అసలు నాకు నువ్వు వద్దు, ఇలాంటి ఆడది నాకు వద్దు, ఈ ప్రేమే నాకు వద్దు.
నాకు నువ్వు వద్దు, నువ్వు అసలు వద్దే వద్దు, వెళ్ళు.
పో, నీ దారి నీది, నా దారి నాది.
పో, వెళ్ళు.
నిజమేనా నిజమేనా మన కథ ముగిసెనా?
ఇది రియల్, ఇది ఇప్పుడు ఇలానే జరుగుతుంది. అంటే చెప్పుడు మాటలు చెప్పేది వాళ్ళు తప్పో, చెప్పుడు మాటలు వినేవాళ్ళది తప్పో, ఎవరిది తప్పో తెలియదు. కానీ అంటే ఒక ఇద్దరిని విడదీస్తే మధ్యలో వాళ్ళకి వచ్చే ఆనందం ఏంటో నాకు తెలీదు. ఒక అమ్మాయి మీద నేను చెప్తున్నాను, ఒక అమ్మాయి మీద ఊరికే మాట అనేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అసలు ఇది మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ ఒక్క మాట ఈజీగా వదిలేస్తారు. కానీ అమ్మాయి ఇంట్లో ఉండి ఎంత సఫర్ అవుతుందో ఎవరికి చెప్పుకోలేదు. ఎందుకంటే మన ఇష్టపడే వాళ్ళే అట్లా మాట అన్న వాళ్ళకి రియాలిటీ ఏంటో తెలియకుండా పక్కన వాళ్ళు ఏదో మాట చెప్పేస్తారు. ఆ పక్కన వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా ఈరోజు. ప్లీజ్ దయచేసి అమ్మాయిల్ని అనుమానించొద్దు, ఫస్ట్ అర్థం చేసుకోండి, అదేంటో క్లియరా, అది నిజమా అబద్ధమా తెలుసుకొని మాట్లాడండి ప్లీజ్ దయచేసి.
మన స్టూడెంట్స్లోనే ఎవరో ఇద్దరు కపుల్ అలా ఉన్నారని తెలిసింది. గూస్ నుంచి.
మీలో ఎవరికైనా ఇట్లా జరిగిందా ఎప్పుడైనా?
ఆ!
ఏం జరిగింది?
ఇట్లనే ఫ్రెండ్స్ మాటలు నమ్మి దూరం పెట్టి
బ్రేకప్ అయిందా?
అయిపోయింది.
సో ఎక్కడో లేరు, ఇక్కడే ఉన్న వాళ్ళే చూడండి ఎంత బాధపడుతున్నారో. ఎందుకు బ్రేకప్ చేసుకున్నారు?
ఆమెకి ఓన్లీ ఫ్రెండ్స్ అందరు బాయ్సే ఉన్నారు, నువ్వు నీతో మాట్లాడుకుంటూ అందరితో మాట్లాడుతుంది, నీతో ఇక్కడ ఉన్నా అని చెప్పి బయటికి వేరే వాళ్ళతో వెళ్తుందని అలాగా చెప్పి చెప్పి.
సో అది ఇప్పుడు అది రియలా, అది నిజమా అబద్ధం అనేది మీకు తెలిసిందా?
నిజం తెలిసింది, అబద్ధం.
అది నిజమా అబద్ధమా? అమ్మాయి అబద్ధం. బాధపడుతున్నారా? సో దయచేసి ఇలాంటి మాటలు ఎవరు వినొద్దు. ఏదైనా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఒక్క 5 minutes time తీసుకొని ఆ అమ్మాయిని పక్కకు పిలిచో అబ్బాయిని పక్కకు పిలిచో ఇది రియలా కాదా, అది ఎంతవరకు నిజమని మాట్లాడి క్లియర్ చేసుకుంటే, అది లవర్సే కాదు ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు. ప్లీజ్ క్లారిటీ తీసుకోండి, పక్కన వాళ్ళ మాటలు ఎప్పుడూ వినొద్దు.